అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ వెల్కమ్ టు మనం టీవీ నేను మీకు అట్టాకర్ తెలంగాణలో వాలంటీర్ వ్యవస్థ రాబోతుందా అంటే అవుననే సమాధానం పెడుతుంది ఇప్పటికే తెలంగాణలో మంత్రులకు కాంగ్రెస్ నాయకులకు రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చారంట ఆంధ్రప్రదేశ్ లాంటి వాలంటీర్ల వ్యవస్థ తెలంగాణలో కూడా తీసుకురాబోతున్నాం అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుంది జూన్ ఫోర్ ఎలక్షన్ కోడ్ ముగిపోతుంది ఎన్నికల కోడ్ ముగియగానే తెలంగాణలో కూడా వాలంటీర్ వ్యవస్థ రాబోతుంది ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రజలకి డైరెక్ట్గా సంక్షేమ పథకాలు అందించవచ్చు ఎందుకంటే ఏపీలో పది యాభై ఏళ్ళకి వాలంటీర్ ఉన్నాడు అతని పింఛన్ కానీ ఇతర ప్రభుత్వ సంక్షేమాలకు కానీ డైరెక్ట్గా తీసుకుపోయి ఒకటో తారీఖు వాళ్ళ చేతిలో పెడతారు ముఖ్యంగా పింఛన్ అని వాలంటీర్లు తీసుకుపోయి ప్రజలకు అందుబాటులో తీసుకెళ్లి వాళ్ళ ఇంటికే తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడతారు వృద్ధులకి వికలాంగులకి ఇది ప్రభుత్వానికి చాలా మంచి చేసే పని ప్రజలకు కూడా చాలా మంచి చేసే పని ప్రజలకి ప్రభుత్వానికి మంచి దరారీ లేకుండా చేసే పని అది కాకుండా చాలామంది యువతకు ఉపాధి కల్పించే పని కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏందంటే ప్రభుత్వానికి ప్రజలకు ఎంత మంచి పేరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిందో అంత మంచి రాజకీయ వివాదాన్ని కూడా లేవనెత్తింది దానికి కారణం వైసీపీ నాయకులు రకరకాల కామెంట్లు ఇక్కన పెడితే తెలంగాణలో ఒక వాలంటీర్ల వ్యవస్థ తీసుకురావాలి ఇప్పటికే వాలంటీర్ల వ్యవస్థ కేరళ ఉంది ఆంధ్రప్రదేశ్ లో ఉంది రెండు రాష్ట్రాల్లో చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయింది రెండోది కోవిడ్ టైంలో వాళ్ళ సేవలు అమోఘం సరే వాళ్ళ మీద ఉన్న రాజకీయ అపవాదులు పక్కన పట్టేస్తే వాళ్ళు చేసిన సేవలు మాత్రం అమోఘం ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థ ఎంతో కొంత మంచి జరిగింది మంచి ఎంత జరిగింది అనే దాని మీద వివాదం ఉందేమో కానీ మంచి అయితే జరిగింది అనే దాని మీద వివాదం లేదు సో వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రభుత్వానికి మంచి జరుగుతుంది ప్రజలకు డైరెక్ట్గా సంక్షేమ పథకాలు అందుతాయి దళితుల వ్యవస్థ పోతుంది అవినీతి లేకుండా పోతుంది ఇంకోటి ప్రజలకి ఏదైనా వినతులు వినపత్రాలు ప్రభుత్వానికి ఏదైనా ఇవ్వాలన్నా కానీ అది డైరెక్ట్గా వాలంటీర్ తీసుకుపోయి అప్లై చేసేస్తాడు మీ సేవా కేంద్రాల్లో లేదా సంబంధిత శాఖ ఆఫీసుల్లో వాటిని ప్రజల తరఫున అప్లై చేసి వస్తాడు సో ప్రభుత్వానికి ప్రజలకి మధ్య బాధ్యుడిగా యాభై ఏళ్ళకు ఆ వాలంటీర్ ఉంటాడు కాబట్టి ప్రతి యాభై ఏళ్ళకి తెలంగాణలో ఒక వాలంటీర్ వ్యవస్థ నిర్మించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది ఆంధ్రప్రదేశ్లో లాగా మరి వాళ్ళేమో వైసీపీ కార్యకర్తను వాలంటీర్గా మార్చుకున్నామని చెప్పేసి రోజుల్లో వైసీపీ ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి కామెంట్ చేశాడు ఇక్కడ కూడా అలా జరగకు జరిగిద్దా జరగకుండా జాగ్రత్తలను తీసుకుంటారా అనేది చూడాలి తప్ప సహజంగా వాలంటీర్ల వ్యవస్థ మీద ఎక్కడ వివాదం లేదు ఈవెన్ కేరళలో ఉన్నప్పుడు కూడా అలాంటి వ్యవస్థ ఒకటి ఉండాలనే డిమాండ్ చాలా మంది నుంచి ఉంది దానివల్ల యువతకు ఉపాధి దొరుకుతుంది ప్రజలకు డైరెక్ట్ గా సంక్షేమం దొరుకుతుంది ప్రభుత్వానికి ధరలు లేకుండా ప్రజలకి సంక్షేమం అందించడం అవుతుంది ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కాబట్టి నిజంగా వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పది అవసరమైంది కీలకమైంది ఇందాక నేను చెప్పినట్టు కోవిడ్ టైంలో దాని రిజల్ట్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా చూపించడం జరిగింది కాబట్టి ప్రజలు బయటికి రాలేని సమయంలో వాలంటీర్ వ్యవస్థ చాలా ఉపయోగపడింది కాబట్టి అలాంటి వాలంటీర్ వ్యవస్థను తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకురాలేబోతున్నాడు దీనివల్ల దాదాపుగా తెలంగాణలో లక్షన్నర మంది యువతకు ఉపాధి లాభించబోతా ఉంది అది కూడా వాళ్ళ గ్రామాల్లోనే వాళ్ళ సొంత ఊళ్ళల్లోనే ఉపాధి లభించబోతా ఉంది ఇప్పటికే తెలంగాణలో ఉద్యోగాల మీద చాలా పెద్ద అపవాదం ఉంది గతంలో పది సంవత్సరాల అధికారులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ యువతకు ఉద్యోగాలు కల్పించడంలో విఫలమైంది ఈవెన్ ఇచ్చిన నోటిఫికేషన్ కూడా పేపర్ లీకేజీల ద్వారా బదనం చేసింది యువతను మోసం చేసింది అనే పేరు కేసీఆర్ సర్కారి గతంలో ఉండేది దానివల్ల కేసీఆర్ ఓడిపోవడంలో అది కూడా ఒక కారణం నిజానికి నీళ్లు నిధులు నియామకాల పేరుతో తెలంగాణ సాధించబడి నియామకాల విషయంలో యువతను మోసం చేసింది కేసీఆర్ ప్రభుత్వం అనేది ఆ రోజుల్లో ఉన్న అపవాదం అది కేసీఆర్ నెగిటివ్ మారింది అధికార పోరాటం చేసింది బర్రెక్క హైలైట్ అయింది ఆ ఒక్క విషయం మీద సిరీస్ అనబడే అమ్మాయి సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ విమర్శ లేకుండా తనదైన పాలన చూపించుకోవాలనుకుంటున్నారు తన పరిపాలనలో తనదైన మార్కు ఉండాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చిరకాలం ప్రజల గుండెల్లో ఉండాలనేటువంటి తాపత్రయంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు ఆ మార్కులు వేయాలి తెలంగాణ చరిత్రలో నాకు మార్క్ ఉండాలని రేవంత్ రెడ్డి తప్పిస్తున్నాడు రెండుది ఆయన ఐదు సంవత్సరాలతో కాదు రాంగ్లంలో పరిపాలన ఉండాలనుకుంటున్నాడు ఒకే పొలిటికల్ గా బీఆర్ఎస్ కిల్ అవుతున్న టైంలో బీఆర్ఎస్ తనదైన ఆ పార్టీ కను తెలంగాణ రాజకీయాల నుంచి కనుమారు సమయంలో తెలంగాణలో కొత్త రకం పరిపాలన చూపించేసి గత పది సంవత్సరాలకు భిన్నంగా పరిపాలన చూపించేసి అవినీతికి అక్రమాలకు భూ కబ్జాలకు ఫోన్ ట్యాపింగులకు బెదిరింపులకు అవకాశం లేని సరికొత్త పాలన తీసుకొచ్చేసి ఇది పాలనంటే అనేలా చూపించుకోవాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి పరిచయం తాపత్రయంగా మనకి కనిపిస్తోంది సరే ఆ మేరకు సక్సెస్ఫుల్ గా తీసుకుపోగలరా కాంగ్రెస్ నాయకులు అందుకు సహకరిస్తారా ఆ పరిస్థితి ఉందా అనేది ఒక మార్గం అసలు ఏనైనా అట్లా తీసుకెళ్తాడా ఈ రోజుకి ఆయన అనుకుంటున్న ఉద్దేశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా సో వాలంటీర్ వ్యవస్థ ఆయన అనుకున్నటువంటి ఉద్దేశాలకు లక్ష్యాలకు ఉపయోగపడుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గట్టిగా భావిస్తున్నట్టు మనకు అర్థం అవుతా ఉంది అందుకోసం అని తెలంగాణలో వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇందాక నేను చెప్పినట్టు దానివల్ల లక్షన్నర మంది యువతకు ఉపాధి జరుగుతుంది తర్వాత దాదాపు ఐదు ఆరు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు ఐదున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజలకు మంచి జరుగుతుంది వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ ఇంటికే వస్తాయి తర్వాత ఇతర సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా ఇంటికే చేరబడతాయి తో ప్రజలు కూడా వినతి పద్ధతి డైరెక్ట్ గా త్రూ వాలంటీర్ల ద్వారా ప్రభుత్వానికి చేరవచ్చు మరి వాలంటీర్ల వ్యవస్థను ఆపుతాడా గ్రామ సచివాలయాన్ని పెడతాడా అంటే ఏపీలో గ్రామ సచివాలయాలు కూడా ఉన్నాయి మన అలాంటి వ్యవస్థను కూడా తీసుకొస్తాడనేది ఇప్పుడే తెలియదు ఇప్పటికైతే మనకు తెలుస్తున్న సమాచారం వాలంటీర్ వ్యవస్థ అది కాకుండా కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాలో చేసిన పర్యటనలో అనౌన్స్ చేసి ఉన్నాడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ ముగిగానే లోకల్ బాడీ ఎలక్షన్ తీసుకొస్తానని అంటే గ్రామ పంచాయతీలు మండల పరిస్థితులు జిల్లా పరిస్థితులు ఆ ఎన్నికలు రాబోయే జూన్ జూలైలో రాబోతా ఉన్నాయి తెలంగాణలో ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆ క్లారిటీ ఇచ్చేసాడు కాబట్టి ఆ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ గాబోతుంది ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే లోకల్ బాడీని స్ట్రెంగ్ చేస్తాను వాళ్ళకి అధికారాలు ఇస్తాను గ్రామ స్థాయి పరిపాలన ఏర్పాటు చేస్తాను పరిపాలన వికేంద్రీకరణ చేస్తానని రేవంత్ రెడ్డి బలంగా చెప్తున్నాడు చెప్పిన మాటలు ఏ మేరకు ఆచరిస్తాడు చూడాలి ఇప్పటికే ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను కూడా ప్రజల్లోకి అమలు చేస్తే ఇప్పటికే కొన్ని గ్యారంటీలు స్టార్ట్ చేసింది అంటే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం స్టార్ట్ చేసి ఉండొచ్చు రెండు వందలు ఉచిత విద్యుత్ స్టార్ట్ చేసి ఉండొచ్చు ఐదు వందలకే గ్యాస్ కొంతమందికి గృహజ్యోతి కింద స్టార్ట్ చేసి ఉండొచ్చు ఇలా కొన్ని పథకాలు అయితే ఇప్పటికే స్టార్ట్ చేశారని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ గల బలంగా చెప్పుకుంటారు కాకపోతే రెండు లక్షల రుణమాప్పి రైతు బంధువు అందరికీ ఇవ్వటం ఇలాంటి కొన్ని రూపాయలు ప్రతిపక్షాలు ఎత్తు చూపిస్తున్నాయి ఎన్నికలు అయిపోగానే వాటిని కూడా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టిగానే చెప్తుంది మంత్రులు చెప్తున్నారు సో రాబోయే కాలంలో వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఇంటింటికి సంక్షేమాన్ని అందించేసి ఎవరింటికి ఎలాంటి సంక్షేమం అవుతుందో కూడా చూసి పరిశీలన చేసి అవినీతి లేని సంక్షేమ పథకాన్ని ప్రభుత్వం ప్రజల దగ్గర తీసుకెళ్లాలని చెప్పేసి రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు జూన్ పోర్తున్న ఎన్నికలు కూడా ముగియబోతోంది జూన్ పెప్తు నుంచి మళ్ళా రేవంత్ రెడ్డి తనదైన మార్గ పరిపాలన చూపించబోతా ఉన్నాడు ఇప్పటికే పార్లమెంట్ లో కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు గెలుచుకుపోయే రాష్ట్రాల్లో తెలంగాణ ఉండబోతుంది తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం పదిహేడు స్థానాల్లో పద్నాలుగింటిని కాంగ్రెస్ టార్గెట్ గా పెట్టుకుంది దాదాపు పదకొండు నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా గెలుస్తామని కాంగ్రెస్ భావిస్తుంది కాబట్టి పన్నెండు స్థానాలతో గెలిచిన తర్వాత ఖచ్చితమైన పరిపాలనని నమ్మకమైన పరిపాలనని రెండు వేల తొమ్మిదిలో అధికారాన్ని సాధించే పరిపాలనని శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీని స్టంతం చేసే పరిపాలనని ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే బలంగా ఉందో మళ్ళీ విభజిత రాష్ట్రంలో తెలంగాణలో కూడా అంతే బలంగా తీర్చిదిద్దగల పరిపాలనని రేవంత్ రెడ్డి చూపించాలని అనుకుంటున్నాడు దాంట్లో భాగంగా వాలంటీర్ల వ్యవస్థను ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు తాదా లక్షన్నర మంది యువతకు ఉపాధి కల్పించిన వాడిగా రేవంత్ రెడ్డి మిగలాలని కోరుకుంటున్నాడు అందుకని వాలంటీర్ల వ్యవస్థని తీసుకురాబోతున్నాడు అదే విషయాన్ని మంత్రులకు కాంగ్రెస్ కేడర్ కాంగ్రెస్ నాయకులకు ఇప్పటికే సమాచారం అందించాడు ఎవరిని వాలంటీర్గా నియమిస్తే బాగుంటుంది అనేటువంటి విషయం మీద సమాజ సమాలోచన చేయాలి వాళ్ళకి సంబంధించిన విధి విధానాలు తయారు చేయాలి మార్గదర్శకాలు తయారు చేయాలి ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల జీతం కంటే కూడా తెలంగాణలో ఇచ్చే వాలంటీర్ల జీతం ఎక్కువ ఉండాలి అనేది కూడా రేవంత్ రెడ్డి భావనకి అర్థమవుతోంది ఈ విషయం అనేటువంటి మార్గదర్శక రెడీ చేయాలని ఇప్పటికే ఓవరాల్ గా అధికారులకి మార్గదర్శకాలు జారీ చేశారని మనకి అందుతున్నటువంటి సమాచారం మరి చూడాలి రాబోయే కాలంలో ఎలాంటి వాలంటీర్ వ్యవస్థను రెడ్డి తీసుకొస్తాడు ఏ రకమైన ప్రయోజనాలు ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందుతాయి అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది